ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. పోలింగ్ కేంద్రాల్ని నిజామాబాద్ సిపి సాయి చైతన్య పరిశీలించారు. కామారెడ్డిలో ఎమ్మెల్యే రమణారెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. బోధన్ ఇరవై ఒకటో వార్డు పరిధిలో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఘర్షణను పోలీసులు అదుపు చేశారు. పదిహేనో వార్డులో అధికారుల తప్పిదం వల్ల ఓ వ్యక్తికి రెండు వార్డుల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం కల్పించారు. నిజామాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆర్మూరు మున్సిపాలిటీలో వికలాంగులకు ఇబ్బందులు రాకుండా వీల్చైర్ వినియోగిస్తున్నారు. బాన్సువాడ మున్సిపాలిటీ తొమ్మిదో వార్డులో పోలింగ్కు బందోబస్తుగా విధులు నిర్వహించే మహేందర్ రెడ్డి అనే కానిస్టేబుల్ కాంగ్రెస్కి ఓటు వేయమని ఓటరుకు చెబుతున్నారని బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు కానిస్టేబుల్ను నిలదీశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎల్లారెడ్డిలో పోలింగ్ కేంద్రాలను ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పరిశీలనకు వెళ్లినందుకు నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే ఆందోళన చేపట్టారు. దీంతో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఎస్పీ రాజేష్ సాంద్రా పరిశీలించారు. నిజామాబాద్ పంతొమ్మిదవ డివిజన్ ముప్పై మూడవ పోలింగ్ కేంద్రానికి ఎమ్మెల్యే భూపతిరెడ్డి వెళ్లగా అదే సమయంలో అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ వచ్చారు. దీంతో పోలింగ్ కేంద్రంలోకి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో బీజేపీ, కాంగ్రెస్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
మనకంత ఓపిక లేదు. అర్థం కావట్లేదు. ఈ అధికారులు.